నిజాం నవాబుతో అగ్రవర్ణాలు కూర్చొని మాట్లాడి నవాబుతో BC SC ఎస్టీలని ఎట్లా హింస పెట్టాలో నవాబుకు నేర్పిన రెడ్లు. పాపం నవాబుకి ఏం తెలియదు. నవాబు ఉరికే సాకలాయనకి, ఉరికే మంగళాయనకి, వంటొండే కుమ్మరాయనకి, చెప్పులు గుట్టే మాదిగాయనకి, కళ్ళు పోసే గౌండ్లాయనకి అన్నీ ఇచ్చిండు. ఏమైనా నష్టం చేస్తే నవాబుతో రెడ్డి వెలమదొరలు చేయించారు. నాకు కనిపించేది అదే, నాకు కనిపించే తెలంగాణ. నవాబుకా కుల వ్యవస్థ తెలియదు పాపం, ఆయన ఎక్కడో పైనుంచి వచ్చింది. ఇక్కడ ఇది అణగారిన వర్గాలు ఉంటారని వాళ్ళని కాలు కింద వేసి నలపాలని నవాబుకేం తెలుసు, వీడు నేర్పిండు. వీడికి 2000 సంవత్సరాల నుంచి నేను నలపడం తెలుసు, ఆయన వచ్చింది మొన్న. ఎవడు ఎవడికి నేర్పాలి ఇప్పుడు?